మన Multi Champలో ఇవాల్టి స్పెషల్ పిల్లలకి పెద్దలకి ఈజీగా క్విక్గా రెడీ చేసుకునే లేస్ చాట్. లేస్ చాట్ ఏంటి అని డిఫరెంట్గా ఆలోచిస్తున్నారు కదా, కాబట్టి నిజంగానండోయ్ ఇది కాస్త డిఫరెంట్గానే ఉంటుంది అండ్ చాలా చాలా tasty గా కూడా ఉంటుంది. అయితే ఈ క్విక్ అండ్ ఈజీ మెథడ్లో తయారు చేసుకునే లేస్ చాట్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ముందుగా ఈ tasty tasty snack కోసం ఇక్కడ 3 ప్యాకెట్ల వరకు లేస్ తీసుకొని జస్ట్ ఈ విధంగా ప్రెస్ చేసేసుకోండి, లైట్ లైట్గా. ఇవ్వండి, మరీ ఎక్కువ కాదు, లైట్ లైట్గా ఈ విధంగా ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కీరా ముక్క, అంటే బెంగళూరు కీరా అయితే మనకి పొట్టు తీయక్కర్లేదు కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగేసుకున్నాను. మా నార్మల్ కీరా అయితే పొట్టు తీసుకుని వేసుకోండి. అదేవిధంగా చిన్న టొమాటో ఈ విధంగా సన్నగా తరిగేసుకోండి. అదేవిధంగా చిన్న మీడియం సైజ్ ఉల్లిపాయ, కాస్తంత క్యారెట్ తురుము. ఒకవేళ క్యారెట్ తురుము ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేసుకోండి. వీటన్నిటిని ఇందులో వేసుకుందాం. ఆ తర్వాత ఇందులో కాస్తంత టొమాటో కెట్చప్, కొంచెం లైట్గా, మరీ ఎక్కువ వద్దు, లైట్గా వేసుకుందాం. వాటితో పాటు ఒక ప్యాకెట్ భుజియా ఉంటుంది కదా, ఆలు భుజియా అయినా మిక్సర్ అయినా సేవ్ అయినా ఏదైనా తీసుకొని జస్ట్ ఇందులో వేసుకుందాం. వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. అంతే, చూసారా, 2 మినిట్స్లో tasty tasty snack అయితే రెడీ చేసుకున్నాం కదా. ఈ విధంగా ప్లేట్లో వేసి పిల్లలకు సర్వ్ చేయండి. ఈ సమ్మర్ అనేది చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. వావ్, చూసారుగా ఫ్రెండ్స్, చాలా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో పిల్లలకి బాగా ఇష్టమైన ఈ లేస్ చాట్ని చాలా క్విక్గా తయారు చేసేసుకున్నాం కదా. మరి మీరు కూడా ఈ సమ్మర్ వెకేషన్లో పిల్లలందరూ మారం చేసినప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి. లొట్టలేసుకుని తింటారనుకోండి, పిల్లలే కాదండో పెద్దలకు కూడా చాలా చాలా నచ్చుతుంది. కాబట్టి మీరు కూడా తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.